హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. కరెక్ట్గా త్రీ మినిట్సే ఉంది బస్ కోసం, అందుకే చాలా హడావిడి హడావిడిగా వెళ్తున్నాము. ఇక్కడ టైం అంటే టైం, బస్ అయితే వెళ్ళిపోయింది. సో మనం ఇక్కడ టైం పాస్ చేయడమే, ఇంకా గంట వరకు మనకైతే డైరెక్ట్ బస్ లేదు. ఇక్కడ ఏంటంటే అన్ని ఇంటర్లింక్స్ ఉంటాయి. ఒక బస్ మిస్ అయితే ఇంకా దానికి కనెక్టింగ్ ట్రైన్ కానీ దానికి కనెక్టింగ్ ట్రామ్ కానీ అన్ని మిస్ అయిపోతాము. మేము ఉండేది కొంచెం సిటీకి అవుట్స్కర్ట్స్ కాబట్టి ఇక్కడ ఏంటంటే మనం కరెక్ట్గా టైం అయితే ఫాలో అయ్యి వస్తే మనకి ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుంది. ఫిఫ్టీన్ ఆర్ టెన్ మినిట్స్కి ఒక బస్ అయితే ఉంటుంది. మేము టెంపుల్ కి వెళ్తున్నాము, అది వచ్చేసి సిటీ సైడ్ ఉంటుంది. అంటే మనకి ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టేస్తుంది. సో బస్ మిస్ అయ్యాం కాబట్టి అక్కడ బస్ స్టాప్ ఎదురుగా ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, దాన్నే మేము చూస్తున్నాము. టైం అయితే అయిపోయింది, బస్ రావడానికి ఇంకా ఫోర్ మినిట్స్ ఉంది. ఆ గ్యాప్ లో కూడా మా వాళ్ళు ఆడేసుకుంటున్నారు ఫుల్గా.
Miersdorf, Wüstemarker Weg.
బస్సులో చూసారా స్టాప్ నేమ్ ఎలా మెన్షన్ చేసిందో అలా ప్రతి బస్ స్టాప్ వచ్చినప్పుడల్లా అది చెప్తూనే ఉంటది. మళ్ళా కొత్తగా ఎవరైనా ట్రావెల్ చేసే వాళ్ళకి అది ఈజీగా ఉంటది అన్నమాట. నెక్స్ట్ స్టాప్ ఏంటో చెప్తుంది, ఆ ప్రెసెంట్ దిగవలసిన స్టాప్ పేరు కూడా చెప్తుంది. బా మంచి మంచిగా బొమ్మలు అయితే పెట్టారు ఎయిర్పోర్ట్ లోని. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడి నుంచి రావాలన్నా మధ్యలో మాకు ఏంటంటే ఎయిర్పోర్ట్ వయా చేస్తే మాకు ట్రావెలింగ్ కొంచెం ఈజీ ఉంటది. ఎందుకంటే నంబర్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ మనకి అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట ఇక్కడ ఇక్కడ నుంచి అయితే. సో స్టార్టింగ్ ఆ బస్ మిస్ అవడం వల్ల ఏంటంటే ఇప్పుడు మా ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. ఇంకా టెంపుల్ కాకుండా వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం. సో ఎక్కడికి ఏంటనేది ఇంకా మేము కూడా డిసైడ్ అవ్వలేదు, బట్ సిటీ సెంటర్లోకి అయితే వెళ్ళిపోదాము. మేము వెళ్ళే టైంకి టెంపుల్ కట్టేస్తారు, అందుకే టెంపుల్ ప్లాన్ అయితే క్యాన్సిల్ చేసేసాము. సో మా ట్రైన్ వచ్చేసింది, ఎక్కేస్తున్నాము. చక్కగా డబల్ డక్కర్ ట్రైన్ ఇది. ఇక్కడ ఇంకా పర్లేదు కానీ సిటీ సెంటర్ లో అయితే సమ్మర్ కదా, అందరూ పొట్టి పొట్టి బట్టలు వేసుకొని ఉంటారు. వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళకి గొప్ప, మన ట్రెడిషన్ మనకి గొప్ప. అందుకే ఎవరు ఏమనుకున్నా నేనైతే చీరలు కట్టుకునే తిరుగుతున్నాను ఈ సమ్మర్ అంతా కూడా. స్టార్టింగ్ లో కొంచెం ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే చీరలు అవి కట్టుకొని తిరిగితే ఇక్కడ చాలా డిఫరెంట్ గా చూస్తారనమాట. కానీ ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు కట్టుకోకపోతే ఇంకా మనం వచ్చేది వింటర్, ఇంకా కంప్లీట్ జాకెట్స్ లో ఉంటాం మనము. నాకైతే ఇద్దరు ముగ్గురు జర్మన్స్ కాంప్లిమెంట్ ఇచ్చిన తర్వాత నేను కాన్ఫిడెన్స్ గా చీరలు కట్టుకొని తిరగడం అయితే స్టార్ట్ చేశాను. మన కల్చర్ ని చాలా ఇష్టపడతారు వీళ్ళు. ఇక్కడ ట్రైన్లో బస్సులో ఏంటంటే మనం రిజర్వ్ చేసుకున్నట్టు చక్కగా ప్లేస్లు అయితే బోల్డ్ ఉంటాయి. ఎప్పుడో రష్గా ఉంటుంది కానీ మ్యాక్సిమం ఖాళీగానే ఉంటాయి. సో సిటీ సెంటర్లో కాసేపు అలా షాపింగ్ మాల్స్లో తిరిగి లైట్గా షాపింగ్ చేసాము. అండ్ ఆల్సో నాకేంటంటే నేను వరలక్ష్మీదేవి వ్రతం అంటారు కదా, అది ఆగస్ట్లో చేస్తారు సెకండ్ వీక్. సో దానికోసం అయితే నేను ఇండియా నుంచి లక్ష్మీదేవి కాసు తెప్పించుకున్నాను మా ఫ్రెండ్ వాళ్ళతో. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మేము దాన్ని కలెక్ట్ చేసుకొని రిటర్న్లో సూపర్ మార్కెట్కి వెళ్దామని కూడా అనుకున్నాము. ఇప్పుడు అక్కడే ఉన్నాం సూపర్ మార్కెట్లోనే. మాక్సిమం ఇక్కడ ఎనిమిది తొమ్మిది కల్లా కట్టేస్తారు షాప్స్, ఎనిమిదికే మోస్ట్లీ క్లోజ్ అయిపోతాయి. ఈ షాప్ మాత్రం చార్లోటెన్ బర్గ్ లో ఉంది, బెర్లిన్ సిటీలోని. ఇది నైన్ వరకు ఉంటుంది. ఇక్కడ అన్ని ఉంటాయి అన్నమాట, నాన్ వెజ్ వెజ్ అన్ని ఈ సూపర్ మార్కెట్ లో. సూపర్ మార్కెట్ నేమ్ వచ్చేసి యూరో గిడ్డ అంటారు. అండ్ ఆల్మోస్ట్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా కాసేపు కూర్చుందామని కూర్చుంటే వీళ్ళకి మాత్రం అసలు అలసటే రావట్లేదు. అండ్ టైం చూస్తే తొమ్మిది అయింది. అసలు లైటింగ్ చూసారా, ఈవినింగ్ సిక్స్ అయినట్టుంది కదా. సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఆరి తీసుకున్నట్టయితే మనం ఎయిర్పోర్ట్ వరకు చేరుకోవచ్చు.
ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే ఉంది. సో అందుకనే పిల్లలు ఆడుతున్నారు కదా అని మేము కూడా రిలాక్స్ అవుతున్నాం ఇక్కడ కూర్చొని. దిశ నించున్న స్టోన్ చూస్తుంటే నాకు సున్నుండు గుర్తొస్తుంది. అండ్ అక్కడ బ్యాక్ సైడ్ చూసారా, ఫీల్మాన్ అని ఆ స్పె స్పెక్టికల్ షాప్ మొన్న యశుకి మేము కొన్నాం కదా, అలాంటిదే ఇది వేరే బ్రాంచ్ వేరే దగ్గర. ఆ రోజు మనం వెళ్ళిందైతే వేరే ప్లేస్, ఇది వేరే ప్లేస్ అన్నమాట. ఈ బ్రాంచ్ ఇక్కడ కామన్గా మనకి లెన్స్ కార్ట్ ఎలా ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తుందో ఇది కూడా అలా పాపులర్ బ్రాండ్ అండ్ చాలా ఓల్డ్ బ్రాండ్ అన్నమాట. అందుకనే నాకైతే ఫుల్గా అవుట్ ఆఫ్ ఎనర్జీ అయిపోయాను నేను, నా ఛార్జింగ్ అంతా అయిపోయింది. వీళ్ళకు మాత్రం అలసటే రావట్లేదు. యాక్చువల్లీ మేము ఇప్పుడు ఎక్కబోయే ట్రైన్ కొంచెం లేట్లో ఉంది. సో నెక్స్ట్ దాని కనెక్టింగ్ బస్ అయితే మిస్ అయిపోతామని అనుకుంటున్నాము. సో అది కనుక మిస్ అయితే ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ వరకు మనం బయటే ఉంటాము, ఇంటికి వెళ్ళడానికి అవ్వదు. నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది. టైం అవ్వగానే నాకు బెల్ కొట్టేస్తుందన్నమాట. నేనైతే కార్డ్సే పట్టుకున్నా, క్యాష్ కూడా పట్టుకోలేదు. ఇక్కడ మోస్ట్లీ ఏమైనా కొనుక్కొని తినాలన్నా క్యాష్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. చూద్దాం ఈ ట్రైన్ దిగిపోయిన తర్వాత ఎలాగో బస్ మిస్ అయిపోతాం కాబట్టి అక్కడ ఏదైనా దొరికితే, ఒకవేళ ఏటీఎం ఉంటే అక్కడ క్యాష్ తీసుకొని మనం ఏదైనా వేడివేడిగా కొనుక్కొని తినేద్దాము. ఆకలి అయితే ఫుల్గా ఉంది. నైట్ పదకొండున్నర అయింది టైం అయితే. నాకు ఫుల్గా ఆకలేస్తుంది. ఏటీఎంలో అమౌంట్ అయితే తీశారు, ఏదో కష్టపడి వెళ్ళి వెతికి మంచిగా వేడివేడిగా ఏది దొరికితే అది తీసుకురమ్మని చెప్పాను నేనైతే. ఏం దొరికాయి? వీళ్ళు ఏం తెచ్చారు తెలుసా? వేడివేడిగా చికెన్ డోనర్ బాక్స్ ఉంటుందన్నమాట. అందులో మొత్తం చికెనే ఉంటుంది. లైట్గా సలాడ్ వేస్తాడు, అంటే లైక్ క్యాబేజ్, క్యారెట్ అలాంటివి. అండ్ షవర్మా చికెన్ ఉంటుంది కదా, అది రోల్ కాకుండా అచ్చంగా ఓన్లీ చికెనే ఉంటుంది అందులో. చాలా ఆకలి మీద వేడి వేడిగా అసలు సూపర్ ఉంది. ఇక్కడ ఏ ఐటెం తినాలన్నా ప్రతిదీ బ్రెడ్తో ఇంటర్లింక్ అయి ఉంటుందన్నమాట. అందుకే ఈ మధ్య ఇలా సెపరేట్గా తీసుకుంటున్నాము. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే only chicken and onions, cabbage ఇలా సలాద్ చాలా బాగా అనిపించింది. సో ఆ బ్రెడ్తో తింటుంటే ఏంటంటే హెవీ అయిపోతుంది, చాలా హెవీగా అనిపిస్తుంది అండ్ అంత హెల్దీ కూడా కాదని చెప్పి ఇలా ప్రిఫర్ చేస్తున్నాను.
చెప్పాను ఓన Gemüse అన్నిటికీ ohne Gemüse drei each.
చెప్పావా?
వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చు అంత కొద్దిగా.
వచ్చా?
ఇంగ్లీష్ వచ్చు.
నెక్స్ట్ టైం నుంచి నీకు కొనలేదు ఇషమ్మ, నువ్వు సరిగ్గా తినట్లేదు కదా. నీకు ఇంకా హెన్షన్ అనేది కొనను నాకు అసలు. ఇప్పుడు హెన్షన్ లివర్ అది తెచ్చాను, అది కూడా పెట్టాను.
తినకుండా ఇది తినట్లేదు.
వాళ్ళు తిన్నారో లేదో అని కూడా నేను పట్టించుకోకుండా నాదైతే నేను తినేస్తున్నాను. నిజంగా అంత ఆకలేస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది కదా. నేను మోస్ట్లీ ఎయిట్ సెవెన్ థర్టీ కల్లా తినేస్తాను కదా, సో చాలా హంగ్రీగా అనిపించింది.
మధ్య మధ్యలో సలాడ్ తగులుతుంది, అదిరిపోయింది.
అదే సలాడ్ వేసారు నాన్న, చిన్నది ఏమన్నారు సలాడ్.
బాగుందా?
ఉల్లిపాయలును
బాగున్నాయి. కీరా.
ఈడ మనకి వన్ మినిట్లో బస్సు ఉంది, వెళ్ళిపోవచ్చు.
ఏమేసారు?
బస్సులో తినకూడదు.
లాంగ్ డిస్టెన్సెస్ వెళ్ళే ట్రైన్స్ అండ్ ట్రామ్స్లో ఫుడ్ అయితే తినొచ్చు, బట్ ఇలా లోకల్గా తిరిగే బస్సెస్లో మనం ఫుడ్ అనేది తినకూడదు. ఎయిర్పోర్ట్ నుంచి కనెక్టింగ్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మొత్తానికి ఇలా గడిచిందండి మా రోజైతే. ఉంటా మరి, బాయ్.